మామా, కొంచెం ముందు.
అన్న, మా వెనకలు పోదారా? నా కొద్ది వెనకలు బండి. వెనక పో, పూర్తి వెనకలు.
గోనెగండ్ల గ్రామం నుండి నేను వైసీపీ పార్టీ నుండి నా భార్య వైస్ ఎంపీపీగా పోటీ చేయడం జరిగింది.
కొంచెం వెనకబెట్టాలి సార్.
అక్కడి నుండి వైస్ ఎంపీపీగా, ప్రజెంట్ వైస్ ఎంపీపీగా ఉన్నారు. నేను తాలూకా బీసీసీఎల్ అధ్యక్షులుగా వైఎస్ఆర్సీపీలో కొనసాగడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ అబద్ధాల పాలనలో మంచి జరుగుతున్న ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఇటువంటి తప్పుడు ప్రచారం చేయండి అని చెప్తుంటే మాకు అది గిట్టక నా భార్య వైస్ ఎంపీపీకి, ఎంపీటీసీకి రాజీనామా చేస్తూ, నేను పార్టీ పదవికి రాజీనామా చేస్తూ, ఆకర్షితమై పార్టీ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే సార్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై, అలాగే రాష్ట్రంలోని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ప్రజలపై మెండుదండలు చాలా ఉన్నాయని కోరుకుంటూ, ఇలాంటి ముఖ్యమంత్రులు ఉంటే మాలాంటి గ్రామాలు, మాలాంటి జిల్లాలు, తాలూకాలు అన్ని అభివృద్ధి పాలనలో దూసుకెళ్తాయని ఆశీస్సులతో ఈరోజు పార్టీ మారడం నాకు చాలా గర్వకారంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఎంపీటీసీ గ్రామ ప్రజలకి, నా గ్రామ ప్రజలకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు మద్దతు తెలిపిన మా గ్రామ ప్రజలు, నాకు మద్దతుగా ఉన్న వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నా కుటుంబ సభ్యులైనటువంటి హమాలి యూనియన్ సంఘం మరియు చేపల యూనియన్ సంఘం, మా వాల్మీకి సంఘం ముఖ్య నేతలు అందరూ నాకు మద్దతుగా నువ్వు ఎటు ఉంటే అటు అభివృద్ధి కార్యక్రమాలు చాలా నడుస్తున్నాయి ఈ తెలుగుదేశంలో. మనం ఇప్పుడు కానీ పోకుంటే అబద్ధాలు చెప్పి మనం గ్రామంలో తలెత్తుకోలేని పరిస్థితులు ఉంటాయి. మీరందరూ వస్తే బాగుంటుందని చెప్పి నేను రావడం జరిగింది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు.
రైట్ అన్న.
పత్రికా మిత్రులందరికీ నా నమస్కారం. వైసీపీ పరిపాలనలో, దుష్ట పాలనలో ఏం జరుగుతుందో గత 5 సంవత్సరాలు అన్నీ చూసినాము. అప్పటి పరిపాలనకి ఇప్పటి పరిపాలనకి, అప్పట్లో ఎంపీటీసీగా నిలబడి వైస్ ఎంపీపీగా గెలిచిన వైస్ ఎంపీపీ అయిన మన మురళి గారి మిసెస్ రమణి కుమార్ గారు ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీకి బీసీసీఎల్ అధ్యక్షులుగా ఉన్న మా మురళి గారు టీడీపీలోకి చేరడం వెనక, జాయిన్ అవ్వడం వల్ల వెనకాల చంద్రబాబు నాయుడు గారు, జయనాగేశ్వర రెడ్డి గారు ఇద్దరు అభివృద్ధి చూసి రాబోయే కాలంలో ఇంకా రాష్ట్రము ప్లస్ జిల్లా, కాన్స్టిట్యున్సీ ప్లస్ మండలాలు బాగుపడాలన్న ఉద్దేశంతో లేని జాయినింగ్లు, అంటే నకిలీ జాయినింగ్లు వాళ్ళు పెడుతుంటే ఒరిజినల్ జాయినింగ్లు ఉన్న పదవులకి రిజైన్ చేసి ఛాలెంజ్ చేసి బయటకు వచ్చినారు. వాళ్ళు నకిలీ జాయినింగ్లు చేసుకుని టీడీపీ వాళ్ళనే, వైసీపీ వాళ్ళనే మళ్ళీ వైసీపీలో జాయిన్ చేసుకుంటూ మా మండలంలో, మా ఊర్లో ఇంతమంది జాయిన్ అయినారు, ఈ ఊర్లో ఇంతమంది జాయిన్ అయినారని ఫేక్ ప్రచారం చేసుకుంటూ మళ్ళా కొత్తగా ఈరోజు నకిలీ మద్యం అంట. నకిలీ మద్యం ఏమో వైసీపీ పరిపాలన జరిగిన నకిలీ మద్యాన్ని తెలుగుదేశం పార్టీకి చుట్టి ఫేక్ నకిలీ మద్య, నకిలీ ధర్నాన్ని పెట్టినారు. ఈరోజు అట్టర్ ఫ్లాప్ అయింది అది. ఈరోజు చూడండి, పార్టీని నమ్మి పార్టీ కోసం వచ్చిన వాళ్ళ వెనకాల నిజమైన కార్యకర్తలు ఎంత జనం ఉన్నారో చూడండి. దీంట్లో 10% కూడా ఆ డబ్బులు పెట్టి చేపిస్తున్న ప్రోగ్రాంకు లేరు. ఇది తెలుగుదేశం పార్టీ నిబద్ధత, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల నిబద్ధత, సైనికుల నిబద్ధత ఇదని రాబోయే కాలంలో మా జయనాగేశ్వర రెడ్డి గారిని నమ్ముకుని, పార్టీని నమ్ముకుని వచ్చిన మురళి గారికి కానీ, ఈ నా గోనెగండ్లలో ఉన్న మన కార్యకర్తల, వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ కానీ జయనాగేశ్వర రెడ్డి గారి తరపు నుంచి ఎల్లవేళలా పూర్తి సహకారం ఉంటుందని, వాళ్ళ అభివృద్ధికి ఎప్పుడు జయనాగేశ్వర రెడ్డి గారు ప్రయత్నించేటట్టు మేమంతా చూస్తామని, మేమంతా మురళి గారికి ఎన్ను దన్నుగా ఉంటామని చెప్పేసి పత్రికాముఖంగా మీరు అందరికీ తెలియజేస్తూ, సహకరించిన పత్రికా మిత్రులందరికీ, గోనెగండ్ల నుంచి తరలి వచ్చిన అశేష జనానికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి వెనకాల జయనాగేశ్వర రెడ్డి గారి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, జై బీవీ, జై బీవీ, జై బీవీ, జై సీఎం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు. Thank you, thank you and all.